ఇసాక్ గారికి ప్రత్యేకమైన వందనాలు. వారి సతీమణి గారి, వారి కుటుంబ సభ్యులకు, వేదికను అలంకరించినటువంటి సోదరులకు, కూడిచ్చిన మీ అందరికీ, చక్కని సౌండ్ సిస్టమ్ ఆర్కెస్ట్రా ఏర్పాటు చేసినటువంటి బిడ్డలకు నా ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు. అమ్మా, నేను చెప్పాను, మీరేం చెప్తారు నాకు? క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ. ప్రభునందు ప్రియులారా, మనం చాలా సంవత్సరాల నుంచి క్రిస్మస్ పండుగ జరిపించుకుంటూ ఉన్నాం. ఎప్పుడైనా మన జీవితాల్లో ఒక మార్పు మనం చూడగలిగామా? మా పిల్లలు అల్లరి చేయకండి. మార్పు అనేది ఎవరో చెప్తే మనకు కనబడదు, కానీ మనము మారామా, దేవునికి నమ్మకంగా ఉన్నామా, దగ్గరగా ఉన్నామా, కలిసి ఉన్నామా అన్నది నీ యొక్క వ్యక్తిత్వమే నీకు చెప్తుంది, నీ మనస్సాక్షి నీకు చెప్తా. దేవునికి దూరంగా ఉన్నావా, దగ్గరగా ఉన్నావా, సహవాసానికి దగ్గరగా ఉన్నావా, దూరంగా ఉన్నావా, దేవుని సేవకుడికి దగ్గరగా ఉన్నావా, దూరంగా ఉన్నావా, ప్రార్థనకు దూరంగా ఉన్నావా, దగ్గరగా ఉన్నావా, పరిచర్యలో దగ్గరగా ఉన్నావా, దూరంగా ఉన్నావా, ఎవరో చెప్పవసరం లేదు. మన మనస్సాక్షి మన మీద సాక్ష్యము ఇస్తుంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను. బాప్తిసం ఇచ్చి యోహాను గారు అన్నాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఎవరు చెప్పారు ఆయనకి? ఆయన ఒక ప్రధాన యాజకుడు కుమారుడు. ఎటువంటి సమర్పణలో ఎదిగాడంటే అన్నీ ఉన్నాయి, కానీ ఒక సమర్పణ చేసుకున్నాడు. నా వెనక రాబోతున్న వాడు శక్తిమంతుడు, ఆయన గురించి నేను సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ముందుగా వచ్చాను అన్నాడు. ఆయన భోజనం మిడతలు, తేనె, ఖరీదైన వస్త్రాలు కూడా లేవు, తోలు దట్టి అన్నీ ఉన్నాయి. ప్రభువు కొరకు గొప్ప సమర్పణ కలిగి ఉన్నాడు. శిరచ్ఛేదనం చేయబడ్డాడు యేసయ్య కొరకు సాక్ష్యం ఇవ్వడానికి. యోహాను గారు ఎలాగో ప్రభువుని కలిగిన మనము కూడా అదే జీవితం ప్రభువు కొరకు సాక్ష్యం ఇవ్వడానికి. చూడండి ఒకసారి యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనం.
నిజమైన వెలుగు ఉండెను,
నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని.
అది లోకంలోనికి
8వ వచనం చదువుదాం. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. ఎవరు ఇందాక చెప్పాను కదా, యోహాను వెలుగై ఉండలేదు, వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉంది. కరెక్ట్గా నేను కారు పార్క్ చేసుకుని మీ దగ్గరకు వచ్చేవాడు క్యాండిల్ సర్వీస్ జరుగుతుంది. అంటే అప్పటికి మీరు ఒకరి క్యాండిల్ ఒకరు, ఒకరి క్యాండిల్ ఒకరు మరి వెలిగించుకున్నారు. మనము అంతవరకే ఉంటాం. అది ఎలాగ వెలిగించుకున్నామో ఒకరికొకరు, ఎలాగ అది కరిగి కాంతిస్తుందో, నా జీవిత కాలము, నా ఆయుష్కాలము ప్రభు నన్ను మహిమ మేఘ మీద ఎక్కించుకుని తన రాజ్యంలోనికి తీసుకెళ్లే వరకు కూడా నేను కూడా అలాగే వెలుగుతూ కరుగుతూ అనేకులను వెలిగించాలని సమర్పణ జీవితం నీకు రావాలి. మన మాట అర్థమవుతుంది మీకు? ఇంకో విషయం చెప్తున్నాను. క్రిస్మస్ పండుగ అంటే ఉయ్యాల తొట్టు, లేకపోతే చిన్న పాక, దాంట్లో కొన్ని బొమ్మలు, దాని గురించి చింత చెట్టు, డెకరేషను ఏంటి, ఇవన్నిటి గురించి మాట్లాడితే మనిషికి మారు మనసు ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు మారగలుగుతారు? ప్రభువేమో త్వరగా వస్తున్నాడు, వాని వాని క్రియలు చెప్పున జీతం సిద్ధపరిచి తీసుకొస్తున్నాడు. నువ్వు సిద్ధపడకపోతే ఎలాగుంటుంది నీ జీవితం? ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించావా? ఈరోజు ఇది నాకు రెండో వర్తమానం, రెండో క్రిస్మస్. ఇది ముగించుకుని ఇంకా మూడో క్రిస్మస్కి వెళ్ళాలి. కారణం ఏంటో తెలుసా అంటే, క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. తెలుసు కదండి మనందరికీ. చెప్పండి ఒకసారి, క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించేటువంటి హల్లెలూయా స్తోత్రాలు చెప్పేది సరిపోతుందా? ఆరాధనలు ఎన్ని భాగాలు ఉన్నాయి? ప్రార్థన, పాటలు, పరిచర్య, ఏమండి సాక్ష్యము, అర్పణలు, ఆతిథ్యము. ఈ ఆరాధనలో భాగాలు ఇవన్నీ.
ఎప్పుడైతే నువ్వు బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తావో, ఈ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఈ ఆరాధనలో భాగాలన్నీ నువ్వు చేయగలిగితేనే అక్కడి నుంచి ఆ దేవదూత బలిపీఠం దగ్గర నుంచి నీ ప్రార్థన, ధర్మకార్యాలు, పరిచర్య ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి దేవుని సింహాసనం ఎదుట అవి ఇస్తుందట. దేవుని స్తోత్రం.